పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని విఠల్ నగర్లో నెమలి ప్రత్యక్షమైంది. దారి తప్పి జనావాసాల్లోకి వచ్చిన నెమలిని స్థానికులు రక్షించారు. మాజీ కార్పొరేటర్ రజిత రవీందర్ డివిజన్ ప్రజల సహకారంతో నెమలిని ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు. కాగా ఆ నెమలిని అటవీ ప్రాంతంలో వదిలిపెడతామని ఫారెస్ట్ ఆఫీసర్ రెహమతుల్లా తెలిపారు.
ట్వెల్త్ డివిజన్ కార్పొరేటర్ బొడ్డు రవీందర్ గారు ఫోన్ చేయగా నేను విఠల్ నగర్కి రావడం జరిగింది. ఈ విఠల్ నగర్ గణేష్ మండపం కాడ మన కార్పొరేటర్ గారు మన మున్సిపల్ సిబ్బంది సహకారంతో ఇక్కడ ఒక నెమలి ఉదయం ఉదయంగా వచ్చి చెట్టు మీద ఉండే ఆ నెమలికి ఇక్కడ వచ్చిందని చెప్పి మాకు సమాచారం నిమిత్తం చెప్పగా నేను ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
నెమలి రావడం జరిగింది. దాన్ని చూసినటువంటి మా స్థానిక పెద్ద మనుషులు పోషం కావచ్చు, సారన్న కావచ్చు, అదేవిధంగా మిగతా బస్తీవాసులు అందరూ కలిసి దాన్ని భద్రంగా ఆ వినాయక మండపంలోనే ఉంచడం జరిగింది. ఎందుకంటే అది బయటికి వెళ్ళినట్టయితే.